హలో, నేను మీ cs rao. నేను చెప్పే ఈ న్యూస్ విన్న తర్వాత ఆ ఇది భారతదేశంలో ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుందిలేండి, ఇలాంటి న్యూస్ చాలా విన్నామని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయన తీసుకున్నటువంటి సంచలనాత్మక నిర్ణయాలు త్రీ సెవెంటీ రద్దు, తలాక్, త్రిబుల్ తలాక్ రద్దు చేయటం, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఆయన పది సంవత్సరాల టెన్యూర్లో చాలా సంచేషనల్ నిర్ణయాలు తీసుకున్నారు. బ్లాక్ మనీ అనే దాంట్లో ఆయన ఇప్పటికీ కూడా అపవాదులు ఎదుర్కొంటున్నారు. కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు విదేశాల్లో ఉన్నటువంటి బ్లాక్ మనీని నేను తీసుకొస్తాను, అది కనుక వస్తే భారతదేశంలో ఉండేటువంటి ప్రతి వాళ్ళ అకౌంట్లో పదిహేను లక్షలు వేయచ్చు, అంత పెద్ద మొత్తంలో ఉందని చెప్పి ఆయన చెప్పారు. అది తీసుకురా రాలేకపోయారు. ఎందుకంటే అంతర్జాతీయంగా ఉండేటువంటి కొన్ని కొన్ని హడ్డిల్స్ ఉంటాయి, చట్టాలు ఉంటాయి, వాటన్నిటి అధిగమించి తీసుకురావాలి. కానీ భారతదేశంలో ఉండేటువంటి బ్లాక్ మనీని మాత్రం తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఎంత చేసినా కానీ అది సాధ్యం కావట్లేదు. కారణం ఏంటంటే రెండు మార్గాల ద్వారా భారతదేశంలో ఉండే బ్లాక్ మనీ వెళ్ళిపోతుంది. ఒకటి గోల్డ్, రెండు రియల్ ఎస్టేట్. ఈ రెండు మార్గాల ద్వారా బ్లాక్ మనీ వెళ్ళిపోతుంది. అక్కడ గనక ఫుల్ స్టాప్ పెడితే బ్లాక్ మనీకి, అక్కడ గనక do doors close చేస్తే బ్లాక్ మనీ అనేది ఉండదు. భారతదేశం నంబర్ వన్ ఆర్థిక శక్తిగా వెదుగుతుంది ప్రపంచంలోనే. అందుకే ట్రంప్ చాలా క్లియర్గా చెప్పారు ఈ మధ్యకాలంలో, భారతదేశానికి ఏం డబ్బులు కొదవలేదు, సంపద కొదవలేదు, అపారంగా ఉంది సంపద భారతదేశం దగ్గర అని చెప్పి ఆయన ట్రంప్ అన్నారు. ఊరికే అనలేదు. దానికి కారణం ఏంటంటే భారతదేశం గోల్డ్ ఎంత కలిగి ఉంది తెలుసా? ఇది భారత ఆర్థిక వ్యవస్థలోకి రాకుండా లాకర్లలో మూలుగుతున్నటువంటి బంగారం, బ్లాక్ మనీ తోటి కేజీలు కేజీలు కొని బ్లాక్ చేసినటువంటి బంగారం సుమారుగా ముప్పై రెండు ముప్పై రెండు వేల టన్నులు ఉందంట. ముప్పై రెండు వేల టన్నులు ముప్పై రెండు వేల టన్నులు ఉందంట. బహుశా భారతదేశానికి ఉన్నంత బంగారం అనఫిషియల్గా మరో దేశానికి ఉండదు. rbi దగ్గర ఎంత ఉందో తెలుసా? rbi దగ్గర rbi దగ్గర దాదాపుగా పన్నెండు టన్నుల వరకు ఉంటుంది అని అంటున్నారు సుమారుగా. rbi దగ్గర కన్నా కూడా మన దగ్గర జనాల దగ్గర ఎక్కువ ఉంది rbi దగ్గర కన్నా కూడా. సో కాబట్టి భారతదేశంలో ఉండేటువంటి జనాల దగ్గర నుంచి బంగారం తీసుకురావాలి. బంగారం తీసుకురావాలంటే దానికి ఒక చట్టం తీసుకురావాలి, సంచలనమైన చట్టం తీసుకురావాలి. అలాగే ఈ రియల్ ఎస్టేట్ సంబంధించి రియల్ ఎస్టేట్లో బ్లాక్ మనీ అంతా వెళ్ళిపోతుంది, దాన్ని కట్టడి చేయాలి. ఈ రెండు కట్టడి చేస్తే భారతదేశం సుసంపన్నం. అలాగే కుబేర్లకి పేదలకి మధ్య అంతరం కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ఏమవుతుంది, కుబేర్లు మరింత కుబేర్లు అవుతున్నారు, పేదోళ్ళు మరింత పేదోళ్ళు అవుతున్నారు, అంతరం పెరిగిపోతుంది. ఇది ఏ దేశానికి మంచిది కాదు ఆ విధంగా కావడం. అందుకే నరేంద్ర మోడీ గారు ఒక పెద్ద నిర్ణయం, సంచలనమైన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆయన వైపు అందరూ చూస్తున్నారు. అందుకే అసలు బంగారం రూల్స్ ఏం చెప్తున్నాయి, ఆ రూల్స్ విరుద్ధంగా ఎంత బంగారం భారతీయులు దోచేస్తారు, అసలు రూల్స్ తెలియాలి కదా ఫస్ట్ మనకి. మన దగ్గర అసలు ఎంత బంగారం ఉండాలి, రూల్ ప్రకారం, ఇండియన్ రూల్ ప్రకారం మన దగ్గర బంగారం పెళ్ళైనటువంటి మహిళ దగ్గర పెళ్ళైనటువంటి మహిళ దగ్గర ఎంత బంగారం ఉండాలి? పెళ్ళైన మహిళ దగ్గర ఐదు వందల గ్రాములు ఉండొచ్చు. పెళ్ళైనటువంటి మహిళ దగ్గర, పెళ్ళైన మహిళ దగ్గర, అవివాహిత అనుకోండి, పెళ్ళైన మహిళ దగ్గర ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు, ఐదు వందల గ్రాములు ఉండొచ్చు. పెళ్లి కానిటువంటి అవివాహిత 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 దగ్గర రెండు వందల యాభై గ్రాములు ఉండొచ్చు, రెండు వందల గ్రాములు రెండు వందల యాభై గ్రాములు ఉండొచ్చు. పెళ్ళి అయినా కాకపోయినా పురుషుడి దగ్గర, మగవాళ్ళ దగ్గర, పురుషుల దగ్గర వంద గ్రాములు ఉండొచ్చు. ఇంతకు మించి ఎవరి దగ్గర ఉన్నా అది అన అనధికారమే, అనధికారికంగా ఉన్నట్టే. అయితే దానికి లిమిట్ లిమిటేషన్స్ ఉన్నాయా భారతదేశంలో అంటే లేదు, ఎంతైనా బంగారం ఉండొచ్చు. కాకపోతే ఆ ఉన్నటువంటి బంగారానికి, దీనికి మించి ఉన్నటువంటి బంగారానికి మీ దగ్గర రిసిప్ట్స్ ఉండాలి. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ కొనుగోలు చేశారు, మీరు ట్యాక్స్ కట్టారా లేదా, ఇది చూపించాలి. లేదు మీకు వారసత్వంగా వచ్చింది అనుకుందాం, ఈ వారసత్వం నుంచి వచ్చినట్టు మీరు ప్రూఫ్ చూపించాలి. అలా చూపించగలిగితే కనుక మీ దగ్గర ఎంత బంగారం అయినా ఉండొచ్చు. మరి ఇలా ప్రూఫ్స్ చూపించి కేజీలు కేజీలు కొద్ది బంగారం దాచుకున్నటువంటి వాళ్ళు ఉన్నారా మన భారతదేశంలో అంటే దాదాపుగా ఎవరి దగ్గర ప్రూఫ్స్ ఉండవు, ఎందుకంటే బ్లాక్ మనీ తోటి కొనుగోలు చేస్తుంది కాబట్టి. ఇంకొకటి ఏంటో తెలుసా, మనం గోల్డ్ కొనేటప్పుడు మనం రెండు లక్షలకి మించి కరెన్సీ రెండు లక్షలకి మించి కరెన్సీ తీసుకోరు. అంతకు పైబడిన దానికి మీకు ఖచ్చితంగా ఆన్లైన్ పేమెంట్ చేయాల్సిందే. మరి ఎంతమంది ఈ రూల్ పాటించి బంగారం కొనుగోలు చేస్తున్నారు? పైగా జిఎస్టీ పే చేయాలి, జిఎస్టీ త్రీ పర్సెంట్ పే చేయాలి.
జిఎస్టీ జిఎస్టీ కాకుండా మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ అని మళ్ళీ మేకింగ్ ఛార్జెస్కి ఒక త్రీ పర్సెంట్ చేయాలి, three percent making charges pay చేయాలి. ఇవన్నీ పే చేసి బంగారం అఫీషియల్గా కొనేవాళ్ళు ఎంతమంది ఉంటారు భారతదేశంలో? సో అన్అఫీషియల్గా ముప్పై రెండు వేల టన్నులు మన ఇండియన్స్ దగ్గర ఉంది, ముప్పై రెండు వేల టన్నులు ఉందని చెప్పి లెక్కేస్తున్నారు. మరి ఈ ముప్పై రెండు వేల టన్నులు బయటకు వస్తే భారతదేశం సుసంపన్నం అయిపోతుంది కదా. ఆర్థిక వ్యవస్థలోకి వస్తే భారతదేశమే నెంబర్ వన్ ఆర్థిక శక్తిగా కనిపిస్తుంది కదా. రెండు, రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్లో కనుక బ్లాక్ మనీని కట్టడి చేయగలిగితే అసలు భారతదేశానికి మించినటువంటి దేశం ప్రపంచంలో ఏది ఉండదు. అంత సుసంపన్నమైనటువంటి దేశంగా మనం చూడొచ్చు. ప్రపంచ దేశాలు కూడా భారతదేశం సుసంపన్నమైన దేశంగా చూస్తుంది. మరి ఇది సాధ్యం అంటే సాధ్యం కాదు. ఇది సాధ్యం చేయాలని నరేంద్ర మోడీ గారు అనుకుంటున్నారు. ఇది ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమా సమా సమాచారం. ఎందుకనంటే నరేంద్ర మోడీ గారు ఇప్పటికే రెండు మూడు సార్లు ఇలాంటి ప్రయత్నాలు చేశారు. కానీ ఇది సెంటిమెంట్తో కూడుకున్నటువంటి వ్యవహారం గోల్డ్ అనేది. రియల్ ఎస్టేట్లో అయితే ఈజీగా కట్టడి చేయొచ్చు. అందుకే నరేంద్ర మోడీ గారు ఫస్ట్ రియల్ ఎస్టేట్ తోటి కట్టడి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రియల్ ఎస్టేట్లకు సంబంధించి కూడా ఎంత భూమి ఉండాలి, ఎంత అర్బన్ ప్రాపర్టీ ఉండాలి, ఎంత రూరల్ ప్రాపర్టీ ఉండాలి అనేది క్లియర్గా చట్టాలు చెప్తున్నాయి. దానికి విరుద్ధంగా చాలామంది దగ్గర భూములు ఉన్నాయి, ఫ్లాట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. హైదరాబాద్లో తీసుకుంటే అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లే ఓనర్స్. ఒక ఓనర్కి ఉండేది ఒక ఓనరు, అపార్ట్మెంట్లో ఐదారు ఉంటాయి. దాదాపు రెండు వందల ఫ్లాట్లు ఉండే ఓనర్లు కూడా ఉన్నారు హైదరాబాద్లో. ఒకే ఓనరు రెండు వందల ఫ్లాట్లు ఉన్నాయి. వాళ్ళ మీద చెక్కింగ్ ఉండదు, ట్యాక్స్ కట్టరు, కరెన్సీ తీసుకుంటారు. నాకు తెలిసిన ఒక అతను మాదాపూర్లో నాకు చెప్తున్నాడు, వ్యాపారం చేసే అతను, అతను ఏదో పీజీ హాస్టల్ పెట్టుకున్నారు. పీజీ హాస్టల్ పెట్టుకుంటే నెలకు వచ్చేసి రెండు లక్షల యాభై రూపాయలు రెంట్ అంట. ఈ రెండు లక్షల యాభై రూపాయలు కరెన్సీ కావాలని చెప్పి ఆ యజమాని పట్టుబడతాడంట. ఈ కరెన్సీ కోసం అతను ఆన్లైన్లో పేమెంట్ చేసి వాళ్ళకి కరెన్సీ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు. ఆ కరెన్సీ మాత్రమే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. మరి ఆ కరెన్సీ ఎందుకు ఎటు పోతుంది? రియల్ ఎస్టేట్కి పోతుంది, లేదా గోల్డ్కి పోతుంది. కాబట్టి ఈ రెండు చోట్ల అరికట్టగలిగితే భారతదేశం సుసంపన్నం అవుతుంది. సో దీనికి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావడానికి నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది. మరి ఆ లాకర్లను బద్దలు కొట్టగలరా నరేంద్ర మోడీ గారు అంటే ఖచ్చితంగా ఆయన మాత్రం చేయగలరు అనేటువంటి నమ్మకం ఆర్థికవేత్తల్లో ఉంది. మరి అది చేయగలరా లేదనేది చూడాలి. ఇక బంగారానికి సంబంధించినటువంటి మరిన్ని నిబంధనలు ఉన్నాయి. అవేంటని నేను చూపిస్తాను మీకు. ఇవి బంగారానికి సంబంధించిన నిబంధనలు చూడండి, మీకు గూగుల్లో అయినా వస్తాయి, ఇదేం దాపరికం కాదు, చాలామంది తెలియకపోవచ్చు. మీకు భారతదేశంలో బంగారు నియమాలు అంటే బంగారం కొనుగోలు, నిల్వ మరియు పన్నులకు సంబంధించిన నియమాలు.
కొనుగోలు కానీ నిల్వ చేసుకోవడానికి కానీ లేదా పన్నులకు సంబంధించినవి. వాటిలో బంగారు ఆభరణాలు, నాణ్యాలు లేదా కడ్డీలు కలిగి ఉండడానికి గరిష్ట పరిమితులు లేవు, ఎంతైనా ఉండొచ్చు, కాకపోతే అధికారికంగా ఉండాలి. ఆదాయ పన్ను చట్టం కొన్ని పరిమితులను నిర్దేశిస్తుంది. అంటే ఆదాయ పన్ను చట్టం పరిధిలో మీరు కొనుగోలు చేయాలి. మీరు బంగారం కొనుగోలు చేసేటప్పుడు మూడు పర్సెంట్ త్రీ పర్సెంట్ జిఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. మరియు స్వల్పకాలిక లాభాలపై మీ ఆదాయపు పన్ను స్లాబ్ ప్రకారం పన్ను విధించబడుతుంది. అయితే దీర్ఘకాలిక లాభాలపై అంటే దీర్ఘకాలిక అంటే మూడేళ్ల తర్వాత ఇరవై శాతం పన్ను వర్తిస్తుంది, ఇరవై శాతం పన్ను వేస్తారంట. అలాగే వివాహిత మహిళలు ఐదు వందల గ్రాములకు వరకు ఉండొచ్చు, అవివాహిత మహిళలకు రెండు వందల యాభై గ్రాములు మరియు పురుషులకు వంద గ్రాముల వరకు ఖాతాలో లేని బంగారాన్ని నిల్వ చేసుకోవచ్చు. సో అంతవరకు అసలు మీకు చట్టాలు అవసరం లే ఆ పరిమితి వరకు. ఇక భారతదేశంలో బంగారు నియమాలు ఏంటంటే భౌతిక బంగారం నిల్వ పరిమితులు. వివాహిత మహిళలకు ఐదు వందల గ్రాముల వరకు, అవివాహితకు రెండు వందల యాభై గ్రాములు, పురుషులకు వంద గ్రాములు. బంగారం కొనుగోలుపై మూడు శాతం జిఎస్టీ. స్వల్పకాలిక మూలధన లాభాలపై మీ ఆదాయ పన్ను స్లాబ్ ప్రకారం ఉండాలి. దీర్ఘకాలిక ఇరవై శాతం సెస్ చేస్తారు. బంగారు రుణాల కోసం rbi నియమాలు, లోన్ టు వాల్యూ ఈ మధ్యకాలంలో ఇచ్చారు, నిష్పత్తి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు ఇప్పుడు బంగారం మీద, దాన్ని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేశారు రీసెంట్గా. రుణగ్రహీత డిఫాల్ట్ ప్రమాదాన్ని తగ్గించడానికి ఇది చేశారు. ఇక కస్టమ్స్ నియమాలు, కస్టమ్స్ ఏంది, యాభై వేల రూపాయల కంటే ఎక్కువ విలువైన బంగారం లేదా నగదు తీసుకువెళ్తుంటే కస్టమ్స్ బృందాన్ని తెలియజేయాలి. ఇక ఆభరణాలు కాకుండా బంగారు కడ్డీలు లేదా నాణ్యాలకు కస్టమ్స్ డ్యూటీ వర్తి వర్తించవచ్చు. ఆభరణాలు కాకుండా మీరు కనుక బంగారు బిస్కెట్లు లేదా కడ్డీలో నాణ్యాలు తీసుకెళ్తుంటే ఖచ్చితంగా కస్టమ్ డ్యూటీ చెల్లించాలి. సో ఇదంతా కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, ఈ నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఈ నియమాల ప్రకారం ఇది. సో ఇలా మీకు పరిమితి మించి ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఇండియాలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ బయట తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, లాకర్లని బద్దలు కొట్టేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం త్వరలోనే చేయబోతుందని చెప్పి తెలుస్తుంది. మరి ఆ సాహసం నరేంద్ర మోడీ గారు చేస్తారా? రియల్ ఎస్టేట్ని, బంగారాన్ని లోపల నుంచి నేల మాళికలో నుంచి బయటకు తీసుకొచ్చే అవకాశం ఉందా? కుబేరుల ఆట కట్టించేటువంటి ధైర్యం నరేంద్ర మోడీ గారు చేస్తారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.